నీ స్థాయి కెసిఆర్ గారి స్థాయి కాదు, నీ స్థాయి హరీష్ రావు గారి స్థాయి కాదు, నీ స్థాయి ktr స్థాయి కాదు, నీ స్థాయి కేవలం kaushik reddy versus revanth reddy. నీ స్థాయి వాళ్ళ స్థాయి కాదని చెప్పి చెప్తా ఉన్నాను. ఎస్, జాతి పిత కెసిఆర్ అని అంటున్నావు. ఎస్, తెలంగాణ జాతి పిత బల్లగుద్ది చెప్తున్నాం, తెలంగాణ జాతి పిత కేసీఆరే చెప్తా ఉన్నాం. ఇలా భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే పోరాడి స్వాతంత్రం తీసుకొని వచ్చిండో భారతదేశానికి, మనమైతే ఆ పోరాటం చూడలే స్వయంగా, కానీ తీసుకొచ్చిన మహాత్మా గాంధీని మనము మనము మహాత్మా గాంధీని గౌరవిస్తా ఉన్నాం. కానీ ఇవాళ తెలంగాణ గౌరవిస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణని ఏ విధంగా తెలంగాణ కోసం పోరాటం చేసి చావు నోట్ల తలబెట్టి ఇలా తెలంగాణ తీసుకొచ్చిర్రో స్వయంగా మన కళ్ళతోని మనం చూసినాం. ఎస్, తెలంగాణ జాతిపిత కెసిఆర్ అని చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఎంత వర్రినా, నువ్వు ఎంత మొత్తుకున్నా, నువ్వు ఏదైపోయినా ఇలా అదే కెసిఆర్ గారు లేకపోయి ఉంటే ఇలా ఇదే revanth reddy ఆంధ్రోలో ఆంధ్రోలో బూట్లు నాకుంటా కూసోపోవా? ఇవాళ ఇదే కెసిఆర్ జై తెలంగాణ అనకపోయి ఉంటే ఇలా చంద్రబాబు నాయుడు బూట్లు నాకుంటా కూర్చుండపోవా ఇదే revanth reddy? మరి ఇవాళ ఇదే కెసిఆర్ తెలంగాణ లేకపోయి ఉంటే revanth reddy గారు, ఇదే revanth reddy గారు తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యేదా? గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కెసిఆర్.